నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్ దేశంలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. భారీ వర్షాలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో విద్యా సంస్థలు సెలవులు ప్రకటించాయి. ఉత్తర ఆల్ బతీనా మరియు ఆల్ బురైమి మరియు గవర్నరేట్లోని ఉన్నత విద్య, పరిశోధన మరియు ఆవిష్కరణ మంత్రిత్వ శాఖ పర్యవేక్షించే అన్ని ప్రైవేటు ఉన్నత విద్యా సంస్థలు మరియు వృత్తి కళాశాలలకు సెలవులు ప్రకటించారు. మరోవైపు మరో 2 రోజులు వర్షాలు హెచ్చరికల నేపథ్యంలో సెలవులు పొడిగించే అవకాశం ఉంది. ఒమన్లో ప్రస్తుతం భారీ వర్షాలు కురుస్తూ ఉన్న నేపథ్యంలో ఒమన్లోని ప్రైవేటు సంస్థలు సెలవులైతే ప్రకటించడం జరిగింది. అలాగే ప్రభుత్వం కూడా సెలవులు ప్రకటించింది. కాబట్టి ఒమన్లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో, ఎక్కడైతే నీరు ఎక్కువ ప్రవహిస్తూ ఉంటుందో అటువంటి ప్రాంతాలకు చాలా దూరంగా ఉండండి అన్న. ఎందుకంటే ఇలాగే చాలా మంది నీళ్లు ప్రవహించే చోట ప్రయాణించి చాలా మంది వాహనాలతో సహా గతంలో కురిసిన వర్షాలలో కొట్టుకుపోవడం జరిగింది. కాబట్టి ఒమన్లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు, భారతీయులు ఎవరైతే ఉన్నారో వర్షాలు కురుస్తూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండన్న. దేశంగాని దేశంలో మనకు ఏదైనా జరిగితే గాని మనల్ని పట్టించుకునే నాదుడే ఉండడు. ఎందుకంటే మన యొక్క కుటుంబం కోసం ఒమన్ దేశానికి వచ్చి కష్టపడుతూ ఉన్నాం కాబట్టి మనం ఇక్కడ జాగ్రత్తగా భద్రంగా ఉంటేనే మన యొక్క కుటుంబం కూడా ఇండియాలో సంతోషంగా ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.